అందరికీ నమస్కారం. నా పేరు అర్చన. ఈరోజు కథ ఏ జన్మదో ఈ ప్రేమ. నుండి కింది వరకు స్కాన్ చేస్తూ ఉండగా ఆమె బలాన్ని అంతా కూడగట్టుకొని ఒక్క తోపు తోస్తుంది. చిన్నగా వెనకకు జరుగుతాడు క్రిష్. అతడు అలా జరగ్గానే తప్పుకుంటుండగా చేతులు మాత్రం ఇంకాస్త గట్టిగా బిగిశాయి ఆమె చుట్టూ. దగ్గరికి వస్తున్నాడు. నిన్న చెప్పిన మాట నిజం చేస్తాడేమో అన్న భయం పట్టుకుంది ఆమెకు. దూరం జరుగు అంటూ తడబడుతుంది. ఆడదానికి అణుకు ఉండాలి, మగాడికి పొగరుండాలి. అలా కాక దేవుడు నీకు రివర్స్లో ఇచ్చాడు. దగ్గర పొగరు చూపించకూడదు అని చెప్పాను కదా అనగానే, నిన్ను నా దగ్గరికి ఎవడు రమ్మంటున్నాడు అంటుంది. నువ్వే బేబీ, సారీ చెబితే నా మానాన నేను వెళ్ళిపోతాను కదా, సారీ చెప్పకుండా నీ చుట్టూ తిప్పుకుంటున్నావు అంటున్న అతడి మాటలకి హే you, ఎక్కువ మాట్లాడుతున్నావు, మైండ్ your tongue అంటూ వేలు చూపిస్తుంది. ఏంటే వేలు చూపించకూడదు అని చెబుతున్నా కానీ వేలు చూపిస్తున్నావు, నీకు చిన్న చిన్న పనిష్మెంట్ సరిపోవు కదా పాప, అందుకే నన్ను రెచ్చగొడుతున్నావు. నేను ఓపికతో చాలాసేపటి నుండి ఉంటున్నాను, నా ఓపికకి పరీక్ష పెడుతున్నావు. అసలు నువ్వు ఎవర్రా, నన్నెందుకు ఇలా సాధిస్తున్నావు? నిన్ను ఎవడు కాపాడమని అడిగాడు? నేను నిన్ను తిప్పుకుంటున్నానా? అసలేమనుకుంటున్నావు నా గురించి? నా లైఫ్లో ఒక్క మగాడికి కూడా స్థానం లేదు, ఉండదు కూడా అంటున్న ఆమె మాటకి షాకింగ్గా చూస్తాడు క్రిష్. తప్పుకో అంటూ అతడిని తప్పిస్తుండగా ఆమె బుగ్గలు ఒత్తిపట్టి అతడి ముందుకు తెచ్చుకొని కమగైన్ అంటాడు. ఆ మాటకి వియర్డ్గా చూస్తుంది జాను. ఏ చెవులు దొబ్బాయా అంటుంది. నెక్స్ట్ సెకండ్లో పాప బుగ్గలు అతని చేతిలో పచ్చడి అవ్వగా చూస్తాడు ఆమెని. నొప్పికి కళ్ళల్లో నుండి నీళ్లు పటపటా కారుతున్నాయి. నా ముందు నీ బలుపు చూపించకూడదు అని చెప్పాను, పదే పదే నా ఓపికని పరీక్షిస్తున్నావు. అవునే, నాకు బుద్ధి లేక కాపాడాను, ఒక సాటి మనిషిగా మానవత్వంతో కాపాడాను. నీలాగా ఎవడు ఎలా పోతే నాకేంటి అని ఊరుకునే మనస్తత్వం కాదు నాది. అన్యాయం జరుగుతుంటే చూస్తూ ఊరుకోలేను. అక్కడ నీ ప్లేస్లో వేరే వాళ్ళు ఎవరున్నా సరే నేను కాపాడతాను. నువ్వు ఎక్కువ థింక్ చేసి హెడేక్ తెచ్చుకోకు. నీ ఫేస్కి అంత సీన్ లేదు. నీ దృష్టిలో అది కూడా తప్పే అంటే ఇక నుండి నీకు ఎలాంటి ప్రమాదం వచ్చినా I don't care అంటూ ఆమెను విసురుగా వదిలి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. వెళ్తున్న అతడిని వింతగా చూస్తూ ఉంది జాను. అసలు ఎవరితను, నా మీద ఇంత కేర్ ఎందుకు తీసుకుంటున్నాడు? అసలేంటి ఇదంతా? అతని ఉద్దేశం నాకు ఏమాత్రం అర్థం కావట్లేదు అని అనుకుంటుండగా ఈ ఛాన్స్ కోసమే వెయిట్ చేస్తున్న సీనియర్స్ బాబు వెళ్ళిపోగానే పాప దగ్గరికి వచ్చి, ఏంటి బేబీ, నీ ప్రియుడు వెళ్ళిపోయాడని బాధపడుతున్నావా? హే you idiot, చూడేంటిరా అంటున్న ఆమె చెయ్యి పట్టి వెనక్కి మెలిపెడతారు. అమ్మా అంటుంది నొప్పికి. రేయ్ వదలరా అంటూ అరుస్తుంది జాను. ఏంటే అరుస్తున్నావు, మొన్న బాగా మాట్లాడావు కదా, ఇప్పుడు మాట్లాడు చూస్తా అంటూ ఆమెను దగ్గరికి అదుముకొని అతడి చెయ్యి ఆమె షోల్డర్పై పెట్టి గట్టిగా తడుముతూ ఉంటాడు.
అతడలా ముట్టుకుంటుంటే కంపరంగా అనిపిస్తుంది జానుకి. గింజుకుంటూ ఉంది. ఏంటే గింజుకుంటున్నావు? మొన్న ముద్దు పెడతానంటే పెట్టనివ్వలేదు కదా, ఇప్పుడు లిప్ టు లిప్ కాదు, నీ తెల్లటి నడుము నన్ను ఆకర్షిస్తుంది, అక్కడ పెడతాను, నన్నేం పీకుతావే అంటూ అతడి పెదవులతో ఆమె మెడవంపులో టచ్ చేస్తుండగా కాలితో వెనుక నుండి ఒక తన్ను తంతుంది. వాడు నొప్పితో ఆమెను వదులుతాడు. అదే అదనుగా చూసుకొని అక్క నుండి పారిపోతుండగా రేయ్ దాన్ని పట్టుకోండిరా అంటూ వాడి ఫ్రెండ్స్ని పంపించగానే ఆమెను రౌండప్ చేస్తారు. క్రిష్ని పంపించి తప్పు చేశానా అని బాధపడుతుంది జాను. రేయ్ నా దగ్గరికి వచ్చారనుకో, మా డాడీ పెద్ద బిజినెస్ మ్యాన్, నన్ను టచ్ చేసినా పోలీసులు మిమ్మల్ని బొక్కలతో ఇస్తారు అంటున్న ఆమె మాటలని ఏమాత్రం పట్టించుకోకుండా అవునా ఒకసారి రమ్మనవే అంటూ ఆమె ముందుకు వస్తుంటే జాను చేతిలో ఉన్న మొబైల్ తీసి వాళ్ళ డాడీకి కాల్ చేస్తుందనగా టక్కున ఆమె చేతిలోంచి ఫోన్ లాగేసుకుంటారు. వాళ్ళ రియాక్షన్కి లోపల భయమేస్తున్నా ధైర్యంగా వాళ్ళని ఎదిరించడానికి ట్రై చేస్తుంది. కానీ ఆమె బలం సరిపోవట్లేదు. వెనుక నుండి వచ్చి ఒకడు ఆమెను ముందుకు తోసేస్తాడు. జాను ఎదురుగా ఉన్న ఇంకొకటిపై పడుతుంది. వాడు ఈవిల్ స్మైల్ ఇస్తూ మీద పడ్డ జానుని ఆమె నడుం మీద చేతులు వేసి దగ్గరికి లాక్కొని అతను అనుకున్నట్లే ఆమె నడుముకు ముద్దు పెట్టాలని చూస్తుంటే రెండు చేతులతో వాడిని తోస్తుంది జాను. రేయ్ దీని చేతులు గట్టిగా పట్టుకోండిరా అనగానే వెనక ఉన్న ముగ్గురు ఆమె చేతులని వెనక్కి గట్టిగా పట్టుకుంటారు. గింజుకుంటుంది. ఎవరైనా వచ్చి కాపాడితే బాగుండు అనిపిస్తుంది ఆ క్షణంలో. వదలరా అంటూ అరుస్తుంది. ఆమె మాటలు వాళ్ళ చెవికి ఎక్కడం లేదు. ఇక అనుకున్నదే తడవుగా కిందకి వంగి ఆమె నడుము చుట్టూ చేతులు వేసి ఆమె టీషర్ట్ని పైకంటూ పెదవులు దగ్గరికి తెస్తుంటే ఎంత అతడిని తోసేద్దామన్నా ఆమె వల్ల అవ్వట్లేదు. ఇక ఏడుస్తూ అరుస్తుంది జాను. ఏం చేయాలో అర్థం కావట్లేదు ఆమెకు. ఎంత గింజుకుంటున్నా అలసిపోతుందే కానీ వాళ్ళ బలంతో సరితూగట్లేదు. ఇక వాళ్ళతో పోరాడి అలసిపోతుంది. చేసేది లేక సైలెంట్గా ఉంటుంది జాను. నెక్స్ట్ సెకండ్లో అతడి పెదవులు ఆమె నడుమును తాకుతున్నాయి అనగా వాడి జుట్టు పట్టుకొని వెనకకు విసిరి కొడతాడు. కళ్ళు మూసుకొని ఉన్న జానుకి అప్పటి వరకు చుట్టిన చేతులు ఇప్పుడు లేకపోవడంతో కళ్ళు తెరిచి చూస్తుంది. ఎదురుగా సిక్స్ ఫీట్స్ కటౌట్ని చూస చూడగానే కళ్ళు పెద్దవయ్యి లోపల సంతోషమవుతుంది జాహ్నవికి. ఆమెను కాపాడ్డానికి ఎవరో ఒకరు వచ్చారన్న సంతోషం. బాబు ఒక్కొక్కడిని చించి అవతల పడేస్తుంటే గుడ్లప్పగించి మరీ చూస్తుంది జాను. ఇప్పటి వరకు తిట్టావు కదే మా క్రిష్ బాబుని, ఇప్పుడేంటి అలా చూస్తున్నావు? ఇక ఒక్కొక్కడిని ఉతికారేసి ఆమె చెయ్యి పట్టి బరబరా లాక్కెళ్ళి అతని బైక్ దగ్గర విసురుతాడు. ఏంటే ఇప్పటి వరకు పెద్ద పుడింగులాగా మాట్లాడావు, మరి వాళ్ళ నుండి నిన్ను నువ్వు రక్షించుకోలేకపోయావే అనగానే అతడి మాటలకి సైలెంట్గా నిలబడుతుంది జాను.
ఇప్పుడేంటి మాట పడిపోయిందా? బాగా మాట్లాడావు కదా, ఇప్పుడు మాట్లాడు అని వాయిస్లో బేస్ పెంచగానే ఏం మాట్లాడాలో అర్థం కాక సైలెంట్గా ఉంటుంది. పొగరు మాటలు కాస్త తగ్గించుకుంటే నీకే మంచిది, లేకపోతే నీ జీవితం మీద పడే మచ్చని నువ్వు కూడా చెరుపుకోలేవు అంటున్న అతడిని షార్పుగా చూస్తుంది జాను. ఆ చూపేంటే ఇంత జరిగినా కూడా నీలో పొగరు మాత్రం తగ్గలేదు కదా, ఛీ నువ్వు ఈ జన్మలో మారవు అని లాస్ట్ అండ్ ఫైనల్గా అడుగుతున్నా, నా బైక్ ఎక్కితే మీ ఇంటి దగ్గర దింపుతా, లేకపోతే నీ కర్మ ఇక్కడే చావు అని విసురుగా అక్కడి నుండి తను బైక్ ఎక్కి స్టార్ట్ చేస్తాడు. జాను కూర్చోవట్లేదు, ఎక్కితే ఆమె ఈగో దెబ్బతింటుంది అని అలాగే చూస్తూ నిలబడుతుందే కానీ ఎక్కట్లేదు. బైక్ని రేస్ చేస్తున్నాడు క్రిష్. ఇక ఆమె ఎక్కదు అని ఎక్స్లేటర్ మీద చెయ్యి పెట్టి ముందుకు పోనిస్తుండగా అతడి భుజం మీద చెయ్యి పడుతుంది. అతడి ఫేస్లో కన్నింగ్ స్మైల్ వచ్చి చేరుతుంది. బాబు ఈగో ఫుల్ సాటిస్ఫైడ్ అవుతుంది. ఆమె టక్కున తేరుకొని అతడి భుజం మీద ఉన్న చేతిని తీసేస్తుంది. బాబు సాడిస్టిక్ స్మైల్తో ఆమెను దగ్గరికి ఎలా తెచ్చుకోవాలో అతడికి బాగా తెలుసు అన్నట్లు ఒక్కసారిగా సడన్ బ్రేక్ వేస్తాడు. నెక్స్ట్ సెకండ్లో బాబుకి బల్లిలాగా అతుక్కుపోతుంది జాను. రేయ్ ఎక్స్ట్రాలు చేసావనుకో చంపేస్తా అంటుంది జాను. స్పీడ్ బ్రేకర్ వస్తే నేనేం చేయాలి పాపా అంటాడు. స్పీడ్ బ్రేకర్ వచ్చిందో రాకున్నా నువ్వే బ్రేక్ వేశావో ఎవడికి తెలుసు అనగానే, అవును మరి మీ టచ్ కోసం ఇక్కడ పడిగాపులు కాస్తున్నాం అంటాడు వెటకారంగా. మరి నువ్వు నీ బైక్ ఎక్కేలాగా చేసుకున్నావు కదా అనగానే, అసలు నిన్ను వాళ్ళకి ఆహారంగా వదిలేయాల్సిందే, కాపాడి తప్పు చేశాను, నాలో మానవత్వం ఉండి నువ్వు చీ అన్నా చా అన్నా నిన్ను కాపాడుతున్నాను చూడు, నన్ను నేను అనుకోవాలి ఛా అని తిట్టుకుంటూ బైక్ స్పీడ్ పెంచుతాడు. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for listening.